ఇండియన్ టీవీ కపుల్ వాళ్ళు ఎప్పటికప్పుడు కొన్ని కొన్ని పేర్స్కి సంబంధించి కాంపిటీషన్ కండక్ట్ చేస్తూ ఉంటారు. ఈ మధ్యన కండక్ట్ చేయలేదు, కానీ ఇప్పుడు కొత్తగా మరొక కాంటెస్ట్తో వాళ్ళు ముందుకు తీసుకురావడం జరిగింది ఒక షోని. Be ready first follow and be a part of this battle అంటూ, దిల్కీ ధడ్కన్ జోడీ ఆఫ్ ఐటీవీ అంటూ select jodis for first round. First రౌండ్లో కొన్ని జోడీస్ని వాళ్ళు సెలెక్ట్ చేయడం జరిగింది. ఫైనల్గా ఎవరికి ఏ ర్యాంకింగ్ ఇస్తారనేది కాంపిటీషన్ కంప్లీట్ అయ్యాక మనకు తెలుస్తుంది. మనం ఓటింగ్ని బట్టి ఓటింగ్ని బట్టి వన్ టూ త్రీ అంటూ ఇస్తారు. టాప్ వన్లో ఉన్న వాళ్ళు హయ్యెస్ట్ పాపులారిటీ ఉన్న జోడీగా మనం ఆల్రెడీ చాలాసార్లు చూస్తూనే ఉన్నాం. అంతేకాకుండా రిషిదారులు కూడా చాలాసార్లు ఈ కాంపిటీషన్లో టాప్ టెన్లో నిలబడడం మనం కూడా చూసాం. అయితే ఇప్పుడు ఆల్రెడీ పెట్టే ఫస్ట్ రౌండ్ జోడీల్లో నెంబర్ లెవెన్లో రిషిదారులు కూడా ఉన్నారు. సో తప్పకుండా ఇండియన్ టీవీ కపుల్ ఛానల్కి వెళ్ళి అక్కడ రిషిదార్ కోట్ చేయండి. సో రిషిదార్ టాప్ టెన్లో టాప్ నెంబర్ వన్ స్థానంలో నిలబెట్టే ఛాన్స్ అయితే మన చేతుల్లోనే ఉంది. తప్పకుండా రిషిదార్ కోట్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.